విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళకు AP deputy CM Pawan Kalyan వెళ్లారు. కుటుంబ సభ్యులతో కలిసి మహాకుంభమేళలో పుణ్యస్నానం ఆచరించనున్నారు. పుణ్యస్నానం తర్వాత కుటుంబంతో కలిసి పవన్ ఆలయ దర్శనం చేసుకోనున్నారు. ఇక మరోవైపు పవన్ రాకతో యోగి సర్కార్ ప్రత్యేక సెక్యూరిటీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఆధ్యాత్మిక మహోత్సవంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ఆయన భార్య అన్నా లెజినోవా భాగస్వాములు కానున్నారు. ప్రయాగరాజ్కు బయలుదేరి వెళ్లనున్నారు pawan kalyan దంపతులు. మహాకుంభమేళలో భాగంగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలను ఆచరించనున్నారు. అనంతరం వారణాసికి బయలుదేరి వెళ్లనున్నారు. విశ్వనాథుడి సన్నిధిలో ప్రత్యేక పూజలలో పాల్గొననున్నారు. వారణాసి ఘాట్లను సందర్శించి గంగాహారతిలో పాల్గొనే అవకాశం ఉంది. pawan kalyan ఇదివరకు దక్షిణాది రాష్ట్రాలలో ఆలయ సందర్శన కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. మాఘ పౌర్ణమి సందర్భంగా బుధవారం ఆయన ఆలయ దర్శనానికి శ్రీకారం చుట్టారు. ఇటీవలే ఈ యాత్ర ముగించారు. ఇదిలా ఉంటే కొన్ని రోజులుగా pawan kalyan సౌత్ స్టేట్లో ముఖ్యమైన పుణ్యక్షేత్రాలను దర్శించి వచ్చారు. ఈ మధ్య pawan kalyan సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో దక్షిణ భారతదేశంలోని ఇతర ప్రాంతాలలోకి బలంగా వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి nara lokesh కుంభమేళ పేరుతో నార్త్ ఇండియా టూర్ వెళ్లి వచ్చారు. దానికంటే ముందు ఒక్కడే ఢిల్లీ వెళ్లి కీలక నాయకులను కలిసి వచ్చారు. మామూలుగా చూస్తే ఇవి మామూలు యాత్రలాగే కనిపిస్తున్నాయి. కానీ నిజానికి వీటి వెనుక పెద్ద ప్లానే ఉందన్న చర్చ రాజకీయ వర్గాలలో జరుగుతోంది. మరోవైపు ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా వైభవంగా సాగుతోంది. భక్తజన కోటి తరలి వచ్చి పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట తర్వాత మహాకుంభమేళను మరో 2 రోజులు పొడిగించాలన్న డిమాండ్లు వినిపించాయి. దీనిపైన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం స్పందించింది. కుంభమేళను పొడిగించే ఆలోచనలేవీ లేవని తేల్చి చెప్పింది. ఈ నెల 26న మహాశివరాత్రి రోజునే కుంభమేళా ముగుస్తుందని స్పష్టం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.